Audio Jungle. Audio Jungle.
Start madam.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆ, పిండి పుల్లారెడ్డి గార్డెన్లో లక్ష్మీనారాయణ యాగం, దాంతోపాటు కోటి కుంకుమార్చన కార్యక్రమం ఆ, నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ఈ యొక్క యాగంలో అలాగే కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ, సమస్త లోకం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ఆ నారాయణుని ఆశీస్సులు ప్రతి ఇంట్లో ఉండాలని మరి నవీన్ శర్మ గారు వివిధ దఫాలుగా ఆ, కొన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించి మహిళలు అలాగే కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలంటే ఒక్కరు ఏ ఒక్కరు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు. కాబట్టి అందరూ సామూహికంగా ఆ, చేస్తున్నటువంటి ఈ యాగము అలాగే కోటి కుంకుమార్చన కార్యక్రమానికి ఈరోజు పిండి పుల్లారెడ్డి గార్డెన్లో పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆ, అందరూ హాజరైనారు. ఆ, మన ప్రతాప్ రెడ్డి అన్న ఫ్యామిలీ, మిగతా ఇక్కడ మహిళలు వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు వాళ్ళు కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈరోజు అలాగే రేపు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. పెద్ద ఎత్తున ఆ, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మన దైవభక్తి అనేది ఆ, రోజు రోజుకి ఇంకా పెంపొందించుకొని మనతో పాటు సంస్కృతి సంస్కృ సాంప్రదాయాలు అనేటివి మన పిల్లలకు కూడా అందజేయాలి, పిల్లలు కూడా వాటిని పాటించాలనేది ఒక ముఖ్యమైన అంశంతో ముందుకెళ్తున్నటువంటి నవీన్ శర్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అరేంజ్మెంట్ చేసినటువంటి వాళ్ళ టీం అందరికీ కూడా ఆ, శుభ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Start.
Shri Renuka Raje Rajeshwari పీఠ వ్యవస్థాపకులు శ్రీ మెల్లూరు నవీన్ శర్మ గారి ఆధ్వర్యంలో తొమ్మిది మరియు పది తారీఖులో లోక కళ్యాణార్థం మేము శ్రీ లక్ష్మీనారాయణ యాగము మరియు తొమ్మిదో తారీఖు సాయంత్రం నాడు శ్రీ కుంకుమార్చన మరియు పదో తారీఖు నాడు శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇవి లోక కళ్యాణార్థం మళ్ళీ ఈ సనాతన ధర్మం యొక్క పునః వ్యవస్థ స్థాపన కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో అందరూ కూడా భక్తులు, సనాతన ధర్మ రక్షకులు అందరూ కూడా వారు వారికి తోచిన విధంగా దీనికి అందరూ కూడా సంకల్పించుకొని ధన సహాయం కానీ వస్తు సహాయం కానీ చేసుకుంటూ జరుపుకోవడం జరుగుతుంది. ఈ సనాతన ధర్మంపై ఈ రోజుల్లో ఎవరు పడితే వాళ్ళు వారి ఇష్టానుసారం దాన్ని వక్రీకరిస్తూ మాట్లాడడం, దుష్ప్రచారం చేయడం జరుగుతోంది. దాన్ని కూడా ఖండిస్తూ సనాతన ధర్మం యొక్క రక్షణ కలగాలని, అట్లాగే సనాతన ధర్మాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి అంతా మంచి జరగాలని, శుభం కలగాలని ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇంతకుముందు కూడా ఈ రాజరాజేశ్వరి పీఠం ఆధ్వర్యంలో శతచండి మొదలగు ఎన్నో త్రిశతచండి కార్యక్రమాలు చేశాం. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమం జరుపుతూ ఉంటాం. అలాగే ఈ ఈ సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది.